రేవు పార్టీకి వెళ్ళిన వాళ్ళని రేవెట్టాలని చెప్పా, రేవు పార్టీకి వెళ్ళిన వాళ్ళని తరిమి కొట్టాలని చెప్తున్నా.
natti kumar గారు, మీరు ఎన్ని రేవ్ పార్టీలో పాల్గొన్నారు ఇప్పటి వరకు?
ఇలాంటి వాళ్ళని వదలమని చెప్పకూడదు, ఇలాంటి వాళ్ళని దగ్గరికి రానివ్వకూడదు. అన్యాయంగా తీసుకొచ్చి వాళ్ళని ఇరికిచ్చి వాళ్ళ మీద మీరు మానభంగం చేయడమో, పాడు చేయడమో, లేకపోతే వాళ్ళ మత్తులో మిమ్మల్ని వాడుకోవడం ఏదో చేస్తే మీకు ఆ ఉసురు మీ పిల్లలకు తగలదా?
బెంగళూరు rave party వ్యవహారం, అందులోనూ తాజాగా హేమాకు నోటీసులు రావడం పట్ల సినీ ఇండస్ట్రీ ఎలా తీసుకుంటుంది ఈ అంశాన్ని? ఎందుకంటే అంతకుముందు డ్రగ్స్ ఇష్యూ కొంత కలకలం రేపింది, ఆ తర్వాత ఇప్పుడు జరిగిన సంఘటన కూడా కొంత ఆలోచింపజేస్తుంది. ఏం జరుగుతుంది ఇండస్ట్రీలో? ముఖ్యంగా సినీ యాక్టర్లను చూసి కొంతమంది ఫాలో అవుతూ ఉంటారు. అలాంటిది ఏకంగా రేవ్ పార్టీలో వాళ్ళు పాల్గొనడం, డ్రగ్స్ తీసుకోవడం, వాళ్ళు ఎలాంటి సంకేతాలు ఇస్తున్నారు? మనతో పాటు ప్రముఖ నిర్మాత natti kumar ఉన్నారు, మనం మాట్లాడదాం. ఎలా చూస్తుందండి ఇండస్ట్రీ నిజంగా ఇలాంటి ఘటనలు? హేమ నోటీసులు వచ్చినాయి, ఇంతకుముందు వరకు ఆవిడ తీసుకుందా లేదా, వెళ్ళిందా లేదా అనే సందేహాలకు తెరపడింది. ఆవిడ విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి పాజిటివ్ వచ్చింది. ఏమంటారు మీరు?
ఇప్పుడు నేను ఒకటే అంటానండి, మీరు డ్రగ్స్ తీసుకున్నారా, డ్రగ్స్ తీసుకోలేదా, మన సినిమా ఇండస్ట్రీలో నాకు బాధ్యత గల పోస్టులో చేసి ఉన్నాం. మనం 10 మందికి చెప్పగలుగుతున్నాం, 10 మందికి చెప్తున్నాం. మన సినిమాలో మన మీద అభిమానించే వాళ్ళు, మన సినిమాని ప్రేమించే వాళ్ళు, మీకు అభిమానించే వాళ్ళు మీరు చెప్పిన మాట వేదవాగ్గా వింటారు కదా. అలాంటప్పుడు మనం ఇలాంటి తప్పుడు పనులకి, ఇలాంటి రేవు పార్టీలకి, ఇలా ప్రజల్ని, మన పిల్లల్ని ఒక మత్తుల మహమ్మారి అని ఈ మహమ్మారి నుంచి తప్పించడానికి మనం ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళకి నేర్పించడానికి మనం వెళ్ళడం, ఈ సమాజానికి మనం చట్ట వ్యతిరేక పనులు చేయడం. ఎందుకంటే మన rave party అంటే వ్యభిచారం కంటే దారుణం. మత్తులతో మనం ఎవరిని ఎవరు ఏం చేస్తుంటారు, ఆ మత్తులో ఓవర్ కాన్ఫిడెన్స్ ఎవరు ఏం చేస్తారు.
ఇక్కడికే రాబోతున్నాను natti kumar గారు, మీరు ఎన్ని రేవ్ పార్టీలో పాల్గొన్నారు ఇప్పటి వరకు?
నాకు రేవ్ పార్టీలు ముందు రావు, నాకు తెలియదు, నేను వెళ్ళను.
మీరు వెళ్ళలేదా రేవ్ పార్టీకి ఎప్పుడు?
నేను rave party కాదు, నేను ఏ పార్టీకి వెళ్ళను. మీరు కావాలంటే యూట్యూబ్లో కొట్టుకొని చూసుకోండి. నాకు నా ఇల్లు, నా ఫ్యామిలీ మెంబర్స్ తప్ప నేను ఏ రోజు ఏ పార్టీలో నేను పాల్గొన్నది లేదు. ఒకవేళ వెళ్ళినా ఎక్కడికైనా ఎవరు బర్త్డే ఏదైనా బర్త్డే పార్టీకి వెళ్తే అది విష్ చేసి వెంటనే రావడం తప్ప అక్కడ కూర్చొని నేను భోజనం చేసిన పాపాన్ని కూడా ఎరగను. ఇప్పుడు పేదవాడి ఇంటికి వెళ్తాను, పెళ్ళింటికి వెళ్తే వాళ్ళతో పాటు కూర్చొని కింద కూర్చొని భోజనం చేశాను. కానీ డబ్బున్న వాళ్ళు ఇలాంటి పార్టీలకు నేను ఏ రోజు వెళ్ళలేదు, ఏ రోజు వెళ్ళను కూడా.
అసలు ఏం జరుగుతుంది అంటారు rave party? మీరు మాట్లాడుతూ ఉంటారు కదా సహజంగా, రేవ్ పార్టీలు ఏంటి, లోపల ఏం జరుగుతుంది ఏంటి?
Rave party ఏముండదు, బాగా డబ్బు ఎక్కువైపోయిన వాళ్ళు, వాళ్ళ బాబు డబ్బులు సంపాదించిన వాళ్ళు, లేకపోతే వాళ్ళు దొంగ సొమ్ము సంపాదించిన వాళ్ళు, బుక్కీలో, లేకపోతే మొత్తం టోటల్గా అంటారు ఎంజాయ్మెంట్ అంటారు దాన్ని. ఎంజాయ్మెంట్ చేయడానికి ఒకరినొకరు ఎక్స్చేంజ్ చేసుకోవడాలు, ఇంకోటి చేయడాలు, ఇంకోటి ఏంటంటే ఈ బర్త్డే పార్టీ ఈ మత్తు ఎక్కువైన తర్వాత ఏం జరుగుతుందో, ఆమె వాళ్ళు, ఈ లెవెలు, తల్లి ఎవరు, చెల్లెవలు, ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ మొత్తం ఎక్కువైన తర్వాత ఏం చేస్తారు. ఈ rave party కూడా అలాగా అయిపోయి ఒక పట్టుకోటు కోసం కొంతమంది ఏం చేస్తారంటే, కొంతమంది అంటే ఎదవలు కొంతమంది అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు, మేబీ అనొచ్చు అన్నమాట.
వాళ్ళు అవతల వాళ్ళ అమ్మాయిల్ని పట్టుకుట్టు కోసం పాపము ఇగో ఈవెంట్ మనకి ఈవెంట్లో మామూలుగా మన బర్త్డే చేసుకుంటారు, ఓన్లీ మన డ్యాన్స్ చేయడం లేకపోతే ఇంకోటి చేయడం ఇంకోటి చేయడం, అలా డబ్బు ఎంత డబ్బులు ఇస్తారు ఎంత డబ్బులు ఇస్తారంటే నమ్మి వస్తారు కొంతమంది. ఆ నమ్మి వచ్చిన వాళ్ళు మోసం చేయడం, వాళ్ళలాంటి వాళ్ళు ఎవరో ఈ అగాచకం పాల్పడుతుంటప్పుడు అరుస్తుంటే అరుపులు కేకలతో పక్క వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్కి పోలీసులు వచ్చారు అనేది సమాచారం బెంగళూరు ఘటనలో.
ఏది బెంగళూరు ఘటనలో.
ఇలాంటి ఘటనలో తెలియకుండా ఏమి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇలాంటి వాటిల్లో ఎంతోమంది ఆడపిల్లల్ని మూట కట్టుకుంటారు, ఎంతోమంది పిల్లల్ని బానిసలు చేసేస్తున్నారు. బానిసలు చేసేవాళ్ళు ఇలాంటి వాళ్ళని మనం పీడీ యాక్ట్ కింద ముందు లోన్ వేసేయాలి. పోలీసులు అమెండ్మెంట్ చేసైనా సరే పొలిటికల్ లీడర్స్ ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయకూడదు, ఇలాంటి వాళ్ళని వదలమని చెప్పకూడదు, ఇలాంటి వాళ్ళని దగ్గరికి రానివ్వకూడదు. మన దేశానికి మచ్చ, మన రాష్ట్రానికి మచ్చ, సినీ ఇండస్ట్రీకి మచ్చ. ఇలాంటి వాళ్ళని మెంబర్షిప్ నుంచి రిమూవ్ చేయాలి, ఇమ్మీడియట్లీ మెమో చేయాలి. ఎందుకంటే వాళ్ళు
అంటే ఇంకొన్ని విషయాలు కూడా బయటకు వస్తున్నాయి natti kumar గారు. Rave Party అంటే కపుల్స్ కూడా ఎక్స్చేంజ్ జరుగుతుంది లోపల. అంటే వేరొక భార్యని ఇంకొక భర్త, ఇంకొక భర్తని మరొక భార్య, ఇలా ఎక్స్చేంజ్ చేసుకుంటారు లోపల రేవ్ పార్టీలు అనే వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. అంతేనా లోపల జరిగేదంతా తతంగం?
మత్తు ఎక్కువైపోయినాడు కొవ్వు ఎక్కువ ఏమైనా చేస్తారు. మత్తు ఎక్కువైపోతే ఆ మత్తులో ఏదైతే ఆ గంజాయి మత్తు, ఆ డ్రగ్స్ మత్తులో ఎవరని ఎవరికి కనబడతారండి? ఎవరనేది ఎవరికి కనబడరు. ఎవరు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. అక్కడ ఆ మత్తు అలా ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్తుంటుంది. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్తున్నప్పుడు ఎవరని ఏమని చెప్పగలుగుతారు? అలాంటప్పుడు
ఇప్పుడు నేను అడిగింది మీరు విన్నారా గతంలో ఇది జరిగేది ఇదేనా?
ఇది జరిగేది నేను అదే నువ్వు విన్నాను, ఇవన్నీ కూడా చెప్తున్నాను. ఆ మత్తులో ఎవరికి ఏం చేస్తున్నారు ఎవరు తెలుసు. రేవు పార్టీలకు వెళ్ళడం మీ తప్పు, ఇప్పుడు వాళ్ళు ఎవరో డబ్బులు ఇస్తారని ఆశపడడం మీ తప్పు, అదేదో మంచి మామూలుగా బర్త్డే పార్టీ అని వెళ్ళడం మీ తప్పు. ఫ్రెండ్స్ మనకి ఏం చెప్తారంటే సున్నితంగా ఏముండదు, బర్త్డే చేసి కేక్ కట్ చేసి వచ్చేస్తూ ఉంటారు. కేకులో మత్తు ఉంటుంది, ఆ బఫీలో మత్తు ఉంటుంది, ఆ కూల్ డ్రింక్స్లో మత్తు ఉంటుంది, మొత్తం టోటల్గా ఏదైతే ఉందో ప్రతి దాంట్లోనే మత్తు ఉంటుంది. మత్తు కలిపేస్తారు. కలిపేసి వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చి తాగడం ఓగడం, తాగడం ఓగడం. కొంతమంది తెలియక దాంట్లో కేక్ తింటారు, మా కేక్ ఉంది మాకేం అవసరం లేదు, ఆ కేకులో కూడా మత్తు ఉంటుంది. మేము బఫీ తిని ఆగిపోతూ ఉంటే బఫీలో మత్తు ఉంటుంది. మేము ఓన్లీ ఆల్కహాల్ తీసుకుంటాను, దాంట్లోనే మత్తు ఉంటుంది. ఆటోమేటిక్గా మత్తు తీసుకున్నారు. అందరూ ఏం చేస్తారంటే మొత్తం total is a drama playing, is before planning. ఆ ఈవెంట్ ఎవరు చేస్తారో వాళ్ళు ఎలా ప్లానింగ్ చేస్తారు, చేసి ఇలా బానిసలుగా చేస్తారు. బానిసలు మత్తుకు బానిస చేసేసి వాళ్ళు ఇంకా అక్కడి నుంచి వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోయి ఇక ఆల్కహాల్ చంపేసుకుంటారా, వాళ్ళ అవతల అమ్మాయా అబ్బాయా వాళ్ళు ఏం చేస్తారా అనేది ఇంకా వాళ్ళకు ఉండదు. ఇక ఒక మృగం టైపులో తయారైపోతారు. అలాంటప్పుడు వాళ్ళ భార్య అయినా ఇంకో భార్య అయినా వాళ్ళ మనిషా ఇంకో మనిషా అది ఉండదు. అది మన అలాంటి వాళ్ళు మనం ఏం చెయ్యాలి, సమాజంలో ఇలాంటి వాళ్ళని ఏం చెయ్యాలి అనేది ప్రజలు డిసైడ్ చేయాలి. అక్కడ వెళ్ళిన వాళ్ళందరికీ మీకు పిల్లలు ఉన్నారా, ఈవెంట్ చేసిన వాళ్ళకి మీకు పిల్లలు ఉన్నారా, ఇదే పరిస్థితిలో మీ పిల్లలు వస్తే ఇలా చేస్తారా?
అన్యాయంగా తీసుకొచ్చి వాళ్ళని ఇరికిచ్చి వాళ్ళ మీద మీరు మానభంగం చేయడమో, పాడు చేయడమో, లేకపోతే వాళ్ళ మత్తులో మిమ్మల్ని వాడుకోవడం ఏదో చేస్తే మీకు ఆ ఉసురు మీ పిల్లలకు తగలదా? మీ పని అది కాదు. ఈవెంట్ చేసిన బర్త్డే బాయ్లకి అక్కా చెల్లెలు లేరా? ఇవన్నీ నేను ఎందుకు అడుగుతున్నానంటే, మీరు ఈవెంట్ బర్త్డే చేసుకోండి, బర్త్డే అంటే ఒక ఇది ఉంటుంది, అంటే ఇలాంటివి కరెక్ట్ కాదు.
సరే, నమ్మించి ఎవరో చెప్తే విని వెళ్ళే వాళ్ళ సంగతి మీరు మాట్లాడుతున్నారు, అది పక్కన పెడితే తెలిసి అన్నీ ఇలా ఉంటుంది రేవు పార్టీలు అని ఇప్పుడు హేమ కానీ వీళ్ళందరూ తెలిసే వెళ్తారు, వీళ్ళేం చిన్నపిల్లలు కాదు, వీళ్ళు తెలియకుండా వెళ్ళే పరిస్థితి. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి?
ఏమంటారు?
వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు? సెలబ్రిటీస్ ఎందుకు వెళ్తున్నారు?
వాళ్ళకి అలవాటే వెళ్తారు, వాళ్ళకి అలవాటైతే వెళ్తారేమో, వాళ్ళకి అలవాటైతే వెళ్తారేమో. ఇంకా ఇప్పుడు దాన్ని ఆన్సర్గా మనం ఏం చెప్పగలుగుతాం చెప్పండి? ఇప్పుడు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? తీసుకెళ్ళి లోన్ వేసేయాలి, పీడీ యాక్ట్ కింద తీసుకెళ్ళి లోన్ వేసేయాలి. ఇలా నోటీసులు ఇవ్వకూడదు. తీసుకెళ్ళి లోన్ వేసి ఇలాంటి వాళ్ళు సమాజానికి పనికిరారు, ఇలాంటి వాళ్ళు సినిమా దానికి పనికిరారు, ఇలాంటి వాళ్ళు మా అసోసియేషన్ బయటకు తోసేయాలి. బయటికి తెలిసి వెళ్తే ఏం చేస్తారు? తెలిసి వెళ్తే ఏం చేస్తారండి? ఇప్పుడు డ్రగ్స్ తీసుకుంటాం మేము తెలిసి వెళ్తే ఏం చేస్తారు? ఇలాంటి వాళ్ళు ఇండస్ట్రీ ఉంచుతామా? ఉంచితే రేపు ఇండస్ట్రీకి మొత్తం అందరికీ ఏ సినిమా వాళ్ళంతా ఇదేరా అని చెప్పి రేపు ఆడపిల్ల ఒక హీరోయిన్ రోడ్డు మీదకి వెళ్ళిందనుకో, ఆ అమ్మాయికి విలువ ఉంటుందా? రేపు సైడ్ ఆర్టిస్ట్ వెళ్తే రోడ్డు మీద విలువ ఉంటుందా? అబ్బాయి వెళ్తే విలువ ఉంటాడా? ఏ డ్రగ్స్ తీసుకుని చేస్తారా సినిమా వాళ్ళంతా అంతేరా? ఆ మాటలు మనం కాయాలా?
ఖచ్చితంగా అదే భావన వస్తుంది.
అవసరమా? ఆ భావన వస్తుంది కదా. అలాంటప్పుడు ఎలాంటి వాళ్ళు ఏం చేయాలి? మనం సీరియస్ యాక్షన్ తీసుకుంటే ఆ భయంలో మనం మా ఇండస్ట్రీ ఎంత గొప్పదో, మేమెంత కలిగికట్టగా ఉంటామో చెప్పగలుగుతాం. దానికి విష్ణు గారు, శివబాలాజీ గారు, నరేష్ గారు వీళ్ళందరూ కలిపి సీరియస్గా యాక్షన్ తీసుకోగలగాలి. దానికి ప్రకాష్ రాజు గారు, శ్రీకాంత్ గారు, జీవిత రాజశేఖర్ గారు వీళ్ళందరూ సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మీ బాడీలో ఆమె నించుంది కాబట్టి, మీ ప్యానల్లో ఉంది కాబట్టి. ఇలా మీరు చేస్తే ఒప్పుకుంటారా? యాక్సెప్ట్ చేస్తారా? సినిమా ఇండస్ట్రీ పరువు తీస్తారా? పరువు కాపాడుతారా? విజ్ఞతకు మీకే వదిలేస్తున్నా.
ఇంకొక విషయం natti kumar గారు, ప్రధానంగా హేమ డ్రామా అంతా చూసినప్పుడు మీకు ఏమనిపించింది? చూసారు, ఫస్ట్ ఒక వీడియో విడుదల చేసింది, ఆ తర్వాత నేను కుకింగ్ చేస్తున్నట్టుగా బిర్యానీ కుక్ చేస్తున్నట్టుగా ఇంకో వీడియోలో పెట్టి ఏంటి ఇది, ఈ రచ్చంతా ఏంటి? నిజంగా దొరికిపోయి తప్పించుకునే ప్రయత్నం మీకేమనిపించింది పర్సనల్గా చూసినప్పుడు?
ఏమండి, ఇప్పుడు rave party కోసం మాట్లాడదాం, సినిమా ఇండస్ట్రీస్కి మాట్లాడదాం. ఆమె కోసం ఎక్కువగా మాట్లాడడం కూడా వేస్ట్. వ్యక్తిగత విషయాల కోసం నాకు ఆమె కోసం తెలియదు, నాకు ఆమె పరిచయం లేదు, కనుక మా ఆమె కోసం మనం మాట్లాడడం కూడా వేస్ట్. ఈ rave party తప్పు, ఈ సినిమా ఇండస్ట్రీ నుంచి ఎలా చెడ్డ పేరు రావడం తప్పు, ఈ రెండింటి కోసం మాట్లాడదాం. ఆమె ఎవరో మన పరిచయం లేని కూడా ఆమె కోసం మనం మాట్లాడడం.
ఇలాంటి ఘటనలు తిరిగి పునరావృతం కాకుండా ఉండాలంటే ఇండస్ట్రీలో ఏం చేస్తే బాగుంటుందని మీ సలహా ఫైనల్గా?
సీరియస్ యాక్షన్ తీసుకోవాలా. ఇలాంటి వాళ్ళని ఏమైనా ఉంటే రిమూవ్ చేసేయాలా. వేషాలు కాదు, అసలు వేషాలు సినిమాలో ఇండస్ట్రీలో ఉండకూడదు ఎవరైనా సరే. మేబీ నేను తప్పు చేసినా, ఇంకొకరు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా సిన్సియర్గా తీసుకోవాలి. ఎందుకంటే ఫైనాన్షియల్ డిపెండ్స్ వేరు. ఇలాంటిది మన రాష్ట్రానికి, దేశానికి, మన రేపు ఉదయం ఈ మొత్తం అనే మహమ్మారి రేపు మన పిల్లల్ని నాశనం చేసేస్తుంది, మన జీవితాలను నాశనం చేసేస్తుంది. కనుక ఇలాంటివి ఎంకరేజ్ చేయకూడదు. కాబట్టి అలాంటిది మనం గవర్నమెంట్కి కానీ మనం తెలియాలంటే మన ప్రజలకు మనం ఒక సమాచారం ఇవ్వాలంటే సీరియస్గా తీసుకోవాలి.
అందరిలో ఒక సందేహం, అదే మాటని మిమ్మల్ని నేను అడగదలుచుకున్నా. ఎందుకని ఇప్పుడు సీనియర్ యాక్టర్స్ కానీ కొంతమంది ఆఫర్లు రాక ఇలాంటి పనులు, అంటే ఇలాంటి పార్టీలకు వెళ్ళడం ఇవన్నీ చేస్తుంటారా ఏదైనా అవకాశాల కోసం కానీ? ఎందుకు ఇలా జరుగుతుంది, మీరేమనుకుంటారు?
పట్టుకూటు కోసం చేసేవారు వేరు. ఇది డ్రగ్స్ అనే మహమ్మారికి ఆఫర్ లేక అది కాదు. డ్రగ్స్ వేరు, పట్టుకూటు కోసం, ఆ రోజు ఆకలి కోసం, లేకపోతే ఈరోజు బాధల కోసం, ఈరోజు కష్టాల కోసం పనికి వెళ్ళవచ్చు, లేకపోతే ఇంకో అది దాన్ని పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇండస్ట్రీలో కొన్ని వేషాలు వస్తాయి, కొన్ని వేషాలు రాకపోతుంటాయి. అవతల వాళ్ళ వ్యక్తిగత గురించి కొన్ని వ్యక్తిగత జీవితాలు కొన్ని ఉంటాయి, వాటి కోసం మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది డ్రగ్స్ అనే మహమ్మారిని ఇలాంటి రేవు పార్టీలకు వెళ్ళిన వాళ్ళని రేవెట్టియాలి, ఇండస్ట్రీ నుంచి తరిమి కొట్టాలి. అదొక్కటే నేను మాట్లాడుతున్నా. ఇదే rave party, ఇదే డ్రగ్స్ కాకపోతే ఎవరి వ్యక్తిగత విషయాలు ఆలవి, మనం దానికోసం పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. రేవు పార్టీకి వెళ్ళిన వాళ్ళని రేవెట్టాలని చెప్పా, రేవు పార్టీకి వెళ్ళిన వాళ్ళని తరిమి కొట్టాలని చెప్తున్నా. ఇది ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకుంటారా, ఏం చేస్తారో వెయిట్ చూద్దాం.
Thank you అండి natti kumar గారు. ఇలా రేవ్ పార్టీకి వెళ్ళే వాళ్ళు సినీ ఇండస్ట్రీ నుంచి తరిమి కొట్టాలి, రేవ్ పార్టీకి వెళ్ళేవాడిని రేవ్ ఆడేయాలి, అప్పుడే ఇండస్ట్రీకి మంచి రోజులు వస్తాయంటున్నారు నిర్మాత natti kumar. శేషు ABP Desam, Hyderabad.